Friends, welcome to Naidu Electronics. ఈరోజు 5.1 amplifier అండి. ఇది 5.2. ప్రెజెంట్ అయితే కస్టమర్ 5.1 తీసుకుంటున్నారు మన దగ్గర. ఫ్యూచర్లో ఇంకో సబ్ యాడ్ చేసుకుంటారంట. ఓకేనా ఫ్రెండ్స్? అతని పేరు ప్రసాద్, సార్ పేరు ప్రసాద్, రెల్లువీధి నుంచి. బాక్సెస్ అయితే ఏ విధంగా ఉందనేది మీకు ట్రైలర్లో చూశారు కదా. అదేవిధంగా సౌండ్ పర్ఫార్మెన్స్ కూడా ఏ విధంగా ఉన్నది కస్టమర్ మాటల్లో మనం విందాం. తమ్ముడు, ఎలా ఉందమ్మా సౌండ్?
సౌండ్ పర్ఫార్మెన్స్ అయితే 100% క్లారిటీగా ఉంది.
ఎన్ని రోజులు అయింది మీరు ఆర్డర్ ఇచ్చి?
ఆర్డర్ ఇచ్చి 10 డేస్ అవుతుంది. బేస్ కూడా చాలా బాగుంది. ఇండోర్ అండ్ అవుట్డోర్ కూడా చెక్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. 100% guarantee and 1 year warranty.
Sound performance?
Sound performance super.
Dolby ఎలా ఉంది?
డాల్బీ డాల్బీ అయితే చాలా బాగుంది.
లోపల ఉన్నావు కదా.
చాలా అంటే సినిమా థియేటర్ లో చూసినంత క్లారిటీ ఉంది. క్లారిటీ కూడా ఉంది.
ఇంట్లో పెట్టాక వీడియో తీసి మళ్ళీ పెడితే మళ్ళీ పోస్ట్ చేద్దాం, ఓకేనా?
ఓకే.
హెయిర్ స్టైల్ మాత్రం సూపర్ ఉంది భయ్యా.